ఈ రోజు మనము హెల్దీ ఫుడ్ చేసుకుంటున్నామండి. కార్న్ అండ్ కరివేపాకు రైస్. ముందుగా బాండ్లీ పెట్టేసుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, జీరా ఒక హాఫ్ టేబుల్ స్పూన్. గీలోనే రోస్ట్ చేసుకోవాలండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇవి మంచిగా వేగడానికి. ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. పావు రైస్ కి టూ కప్స్ కరివేపాకు తీసుకోవాలి. ఒక టెన్ ఎండుమిర్చి వేపుకోవాలి. టూ మినిట్స్ కొంచెం ఎండుమిర్చి ఇట్లా వేగుతూ ఉండగానే ఈ టూ కప్స్ కరివేపాకు ఫ్రెష్ ఇది మంచిగా వేసుకుని మంచిగా వేపేసుకోవాలి. పావు రైస్ కి చింతపండు చూడండి ఇంత వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఫైవ్ వేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ ఇలా వేపేసేసుకుని ఆఫ్ చేసేసుకుందాము. మిక్సీలో వేసేస్తున్నాను. ఫస్ట్ ఇది పౌడర్ చేసుకుందాము. పౌడర్ అయింది చూడండి. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసేసుకుందాము. ఈ పౌడర్ కి సరిపడా కొంచెం సాల్ట్ చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇలా పౌడర్ చేసేసుకున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మళ్ళీ పావు రైస్ అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ, దానికి వన్ కప్ కార్న్ తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. ఇలా కలుపుకుని చక్కగా మూత పెట్టేసుకుందాము. చక్కగా ఇలా వేగాయి. ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, పౌడర్ వేసేస్తున్నాను. ఓన్లీ ఫైవ్ మినిట్సేనండి ఇది. ఇప్పుడు దీనిలో రైస్ యాడ్ చేసేస్తున్నాను. సిమ్ లో పెట్టుకుని కలుపుకోవాలండి రైస్. అది రెడీ అయిపోయిందండి కార్న్ రైస్.